ఇరవై మూడవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకొందము. అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు,నేనొక పొలము కొనియున్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమింపవలెను అని నిన్ను వేడుకొనుచున్నాను అనెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపా సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్. చాలా పర్యాయములు మనము మనము చేసిన వాటికి కావచ్చు, లేక చేయవలసినటువంటి వాటి విషయంలో కావచ్చు, సాకులు చెప్తూ ఉంటూ ఉంటాము. చాలా పర్యాయములు సులభముగా మనం చెప్పేటువంటి మాట ఏమిటంటే, దయచేసి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అని అంటూ ఉంటాము. ఇది చెప్పడానికి సులభంగానే ఉంటుంది, కానీ దాన్ని మనం వాడుతున్నటువంటి విధానం మాత్రం సరిగ్గా అనిపించదు. ప్రతి విషయంలోనూ కూడా ఏదో ఒక రీతిగా సాకును ఆధారంగా చేసుకుని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ప్రియులరా, ఎక్స్క్యూజ్ అనేటువంటి మాట ఏదైనా ఒక కారణాన్ని చెప్పడానికో లేక మనల్ని మనము డిఫెన్స్ చేసుకోవడానికో వాడుకునేటువంటి ఒక పదంగా మారిపోయింది. కానీ ఎక్కువ శాతం తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, లేక మనల్ని మనము ఎక్కువగా కాపాడుకోవడానికి, లేకుంటే మన మనకున్నటువంటి అవకాశాలను, మనకున్నటువంటి పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ పదాన్ని వాడేస్తూ ఉన్నాము. కానీ నిజంగా ప్రభు బిడ్డలు ఎప్పుడూ కూడా సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చెయ్యరు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ సాకులు చెప్పేటువంటి విధానము పరిశుద్ధ గ్రంథంలో మనకు చాలా ప్రారంభం నుండే కనిపిస్తూ ఉంటుంది. దీనివలన ఎలాంటి ఫలితాలు, ఎట్లాంటి పరిణామాలు ఎదురయ్యాయో అనేది కూడా దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది.
ప్రారంభంలో మనము గమనించినప్పుడు ఏదేను తోటలో ఆదాము అవ్వల జీవితాల్లో ఇది మనం చూస్తూ ఉంటాము. అవును ప్రియులారా, వారు చెయ్యకూడని కార్యం చేశారు. ఆజ్ఞాపించిన ప్రకారంగా కాకుండా ఆజ్ఞకు వ్యతిరేకంగా వారు పనిచేశారు. దేవుడైన యెహోవా దాక్కున్నటువంటి వారిని పలకరిస్తూ వెతుకుతూ వచ్చారు. అప్పుడు ప్రభువు వారి యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుని ఎందుకిలా జరిగింది అని అడిగితే ఆదాము చెప్తాడు, మాట్లాడినటువంటి ఆ మాటకు ఆ పరిస్థితులకు అసలు ఏమీ కూడా సంబంధం లేకుండా ఆదాము సాకులు చెప్పడం ప్రారంభించాడు. అతను అంటాడు, ప్రియులారా, మేము దిగంబరులుగా ఉన్నాము అని అన్నాడు. అప్పుడు ప్రభు అన్నారు, ఇది మీకెవరు చెప్పారు, ఎందుకిలా జరిగింది అనంటే, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఈగా నేను తిన్నాను అని అన్నాడు. నేను తిన్నాను అని చెప్పడం లేదు, ఆమె వలననే నేను తిన్నాను అని చెప్తా ఉన్నాడు. స్నేహితులారా, ఈ సాకులు చెప్పే విధానాన్ని గమనిస్తే తనలో ఉన్న లోపాన్ని చెప్పడానికంటే కూడా తాను లోపం చేయడానికి లేక తాను తప్పిదం చేయడానికి తనకు మీరిచ్చినటువంటి ఆ స్త్రీయే కారణము అనేటువంటి మాట మనం కనిపిస్తూ ఉంది. అవ్వను చూస్తే నువ్వెందుకు ఇలా చేశావునంటే సర్పం నన్ను మోసం చేసింది అని చెప్తా ఉంది. నేను మోసపోయాను లేక నేను అజ్ఞానంతో చేశాను, నేను చేసింది తప్పు అని ఆమె కూడా చెప్పడం లేదు. కాబట్టి స్నేహితులారా, దేవునికి చాలా కోపాన్ని కలిగించిన విషయం ఏమిటంటే, చేసిన దానిని ఒప్పుకోకుండా చేసిన దానిని కప్పిపుచ్చుకోవడానికి సాకులు చెప్పే పరిస్థితి ఏదైతే ఉందో అది చాలా తీవ్రంగా దేవుడు పరిగణించారు. అలాగే మనం చూస్తే మండుచున్న పొదలో దేవుడు మోషే గారికి ప్రత్యక్షమై ఇశ్రాయేలు ప్రజల పరిస్థితులను జ్ఞాపకం చేసి వారిని విడిపించడానికి నిన్ను ఒక సాధనంగా వాడుకుంటాను రమ్ము అని చెప్పినప్పుడు నిర్గమకాండము నాలుగవ అధ్యాయములో చూస్తే ఎన్ని సాకులు చెప్తూ ఉంటారో మోషే గారు. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు బలపరుస్తూనే వచ్చారు. అయినప్పటికీ కూడా మోషే గారు చెప్పినటువంటి సాకులను చూస్తే అవి కొన్ని ఆశ్చర్యంగా ఉంటాయి, కొన్ని మాత్రం దేవుని ఎదుట తను తగ్గింపును సూచిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులారా, పిలిచింది దేవుడు, ఆ పిలుపుకు మనము లోబడము లోబడకపోవడము అనేది ఈ రెండు విషయాలు మాట్లాడుతూ ఉండాలి. నేను వెళ్తాను ప్రభువా, లేక నేను వెళ్ళను ప్రభువా, అంతే. దానికి వేరేగా ప్రభువా వారు ఇలా అంటారేమో, వారు ఇలా ప్రశ్నిస్తారేమో, ఒకవేళ మాట్లాడవలసి వస్తే నేను సరిగ్గా మాట్లాడలేకపోతానేమో, ఒకవేళ నేను బలహీనంగా ఉన్నాను కదా, నేను బలాన్ని ఎలా కనబరచగలను, ఇట్లాంటివన్నీ కూడా సాకులతో కూడినటువంటి మాటలు. కాబట్టి ప్రియులారా, తప్పించుకొనడానికి చాలా పర్యాయములు మనం చెప్పేటువంటి నెపములు ఏవైతే ఉన్నావో అవి దేవుని ఎదుట సరి అయినవి కావు అని తప్పనిసరిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములోనే మనం చూడగలిగినప్పుడు మొదటి రాజు ఇశ్రాయేలీలకు అతడు సౌలు. దేవుడు సౌలుతో చాలా ఖచ్చితంగా చెప్పారు, నీవు అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళుతున్నావు, ఒక్కరు కూడా వారు మిగలకూడదు, వారిని నశింప చేయాలి అని. అయితే సౌలు యుద్ధంలో విజయాన్ని పొందుకున్నాడు. సమూయేలు సౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు, యెహోవా వలన మీరు ఆశీర్వదించబడిన వారు, దేవుడు ఆజ్ఞాపించినదంతయు కూడా నేను నెరవేర్చాను అని అన్నాడు. అప్పుడు వెంటనే సమూయేలు అడుగుతారు, నువ్వు నెరవేర్చిన వాడవైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు ఎక్కడివి అని అడిగారు. అప్పుడు సౌలు చెప్తున్నాడు సమూయేలుతో, సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనంలో, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటి అన్నిటినీ కూడా మేము నిర్మూలము చేశాము అని అన్నాడు. స్నేహితులారా, ఏది కూడా మిగలకూడదు అని ప్రభు చెప్తే ఈయన బలిష్టమైనవి క్రొవ్విన వాటిని వేరు చేసి అగబు అనబడేటువంటి అమాలేకీయుల రాజును బ్రతకనిచ్చి ఆయన తనకు నచ్చినది చేశాడు. దేవుడు వెంటనే తన భక్తుని ద్వారా ప్రశ్నిస్తే అంటారు, ఇవన్నీ కూడా దేవునికి బలి ఇవ్వడానికి మేము దాచిపెట్టాము అని అంటున్నాడు. ప్రియ స్నేహితులారా, మనం చేసిన తప్పిదాలను కప్పుపుచ్చుకోవడానికి సాకులు వెతకడము అనేది ఎంత ప్రమాదకరము. కనుక దేవుడు సౌలును క్షమించలేదు. సౌలు యొక్క మాటలో వెనక ఉన్నటువంటి ఆంతర్యాన్ని దేవుడు తప్పకుండా గ్రహిస్తారు కదా. కాబట్టి ప్రియులారా, మనము చదువుకున్నటువంటి మన ప్రారంభపు వచనం లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయములో యేసయ్య ఒక సంఘటన చెప్పారు. అదేమిటంటే, ఒక గొప్ప విందు చేయబడి ఉన్నది. ఆ చేయబడిన విందు కొరకు అనేకులు పిలువబడి ఉన్నారు.
ఆ పిలువబడిన వారందరినీ కూడా విందు సిద్ధపరచబడిన తర్వాత పాల్గొనమని ఆహ్వానించడానికి తన దాసులను యజమాని పంపించాడు. అలా పంపించినప్పుడు అందరూ కూడా ఎలాంటి సాకులు చెప్తున్నారో మనకు వాక్యంలో తెలియచేయబడింది. సాధారణంగా ప్రియ స్నేహితులారా, మనుషులు చెప్పేటువంటి సాకులలో ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడ్డాయి. అందులో పద్దెనిమిదవ వచనంలో నేను ఒక పొలము కొన్నాను, అందుకే రాలేకపోతున్నాను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, అంటే ఆస్తి అనేది మనము సాకుగా చూపించి దేవునికి అవిధేయతను కలిగి ఉంటున్నామేమో అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుని ద్వారా అనుగ్రహించబడిన ఆస్తి పాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకొని, ఇదిగో ప్రభువా ఈ ఆస్తిని కాపాడుకోవాలి, లేక ఈ పొలానికి వెళ్ళాలి, లేక ఈ పని చేయాలి అని సాకులు చెప్పి దేవుడు ఏమైతే ఆహ్వానిస్తున్నారో, ఏమైతే దేవుడు ఆజ్ఞాపిస్తున్నారో వాటిని నిర్లక్ష్యం చేస్తున్నామేమో అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. పంతొమ్మిదవ వచనంలో అంటాడు మరొక వ్యక్తి, నేను ఐదు జతల ఎడ్లను కొన్నాను. అనగా కొనడము అమ్మడము అనేది వ్యాపారాన్ని సూచిస్తూ ఉంది. అంటే వ్యాపారము ఒక సాకుగా కనిపిస్తూ ఉంది, చేస్తున్న ఉద్యోగము ఒక సాకుగా కనిపిస్తుంది, చేస్తున్న పని ఒక సాకుగా కనిపిస్తుంది. ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం ప్రియులారా, ఆదివారం కూడా డ్యూటీకి వెళ్ళిపోతున్నటువంటి వారు గమనిస్తూ ఉంటాము. ఆదివారం కూడా మాకు పనుందండి అని వెళ్ళిపోతున్న వారిని చూస్తూ ఉంటాము. ఆదివారం కూడా వ్యాపారం ఉందండి అని వెళ్ళిపోతున్న వారిని చూస్తూ ఉంటాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుణ్ణి ఆరాధించే విషయంలో కానీ, దేవుని మాటకు విధేయత చూపించే విషయంలో కానీ, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా జీవించే విషయంలో కానీ నీవు ఎలాంటి సాకులు చెప్తూ ఉన్నట్లయితే గనక ఒకసారి పరీక్షించుకోవాలి. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు నీవు నేను చెప్తున్నటువంటి ఈ సాకులను దేవుడు అంగీకరిస్తాడు? ప్రియులారా, ఇరవై వచనంలో మరొక వ్యక్తి అంటాడు, నేను వివాహం చేసుకొని ఉన్నాను కనుక నేను రాలేను అని అంటూ ఉన్నాడు. అంటే కుటుంబము ఓ పెద్ద సాకు. కొంతమంది చెప్తూ ఉంటారు, కుటుంబం బాధ్యతలండి, పిల్లలు ఉన్నారండి, అందుకని మేము రాలేకపోతున్నామండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అనుగ్రహించిన కుటుంబాన్ని సాకుగా చెప్పి దేవునికి అవిధేయత చూపిస్తే, దేవుడు అనుగ్రహించిన ఉద్యోగము వ్యాపారములను సాకుగా చూపించి దేవునికి అవిధేయత చూపిస్తే, దేవుడు అనుగ్రహించిన ఆస్తి పాస్తులను సాకుగా చెప్తూ నువ్వు దేవుని మాటకు అవిధేయత చూపిస్తే దేవుడు ఎలా సహిస్తారో ఎప్పుడైనా ఊహించావా? కానీ ఒకటి మాత్రం మర్చిపోవద్దు, తీర్పు దినమంటూ ఒకటి ఉందండి. ఆ దినమున ఎలాంటి సాకులు పనికిరావు.
నువ్వు ఎలాంటి ఎక్స్క్యూజెస్ దేవుణ్ణి అడిగినా కూడా అవి దేవుని యొద్ద అనుమతించబడవు. అందుకనే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, ఏలయనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడును నా విందు రుచి చూడడు అని మీతో చెప్తూ ఉన్నాను. ఎవరైతే సాకులు చెప్తూ ఉన్నారో వారిని గురించి ప్రభు చాలా ఖండితంగా మాట్లాడుతున్నది ఏమిటంటే, ప్రారంభంలో పిలువబడి అనేక సాకులు చెప్పినటువంటి వారిలో ఒక్కడు కూడా నా విందును రుచి చూడడు అని దేవుడు చాలా ఖచ్చితంగా చెప్పేశారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, అవకాశాలు అన్నిసార్లు రావు. దేవుడు మనకు అనుమతి అన్నిసార్లు ఇవ్వరు. దేవుని స్వరము అన్నిసార్లు వినబడదు. దేవుణ్ణి ఆరాధించే అవకాశము మరి ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు. దేవుని కొరకు పనిచేసే అవకాశం కానీ, దేవుని కొరకు మన జీవితాన్ని వెచ్చించుకునే అవకాశం కానీ, దేవునికి విధేయత చూపించే ఆధిక్యత కానీ అన్నిసార్లు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. వచ్చినప్పుడు మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఒక ఆదివారం ప్రియులారా ఎంత ప్రశస్తమైనదో ఒకసారి ఆలోచన చేసావా? నీవు దేవుణ్ణి కలుసుకోవడం కంటే కూడా దేవుడే నిన్ను కలుసుకోవడానికి ఎంత ఇష్టపడుతూ ఉన్నారు. నీతో మాట్లాడాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను బలపరచాలని తన ఉద్దేశంలో తన సన్నిధిలో నిన్ను ఎంతగానో జ్ఞాపకం చేసుకుని ఎంతగానో నీ ఆత్మీయతను పెంపొందించాలని దేవుడు చాలా ఆశపడుతూ ఉన్నప్పుడు సింపుల్గా ఒక చిన్న కారణం చెప్పి, ఒక సాకు చెప్పి మానేస్తూ ఉన్నావునంటే ఆ భాగ్యాన్ని మరలా నువ్వు పొందగలవా? ఆ అవకాశం మరలా మన జీవితంలో అంత గొప్పగా వస్తుందంటారా? దేవుడు నీతో మాట్లాడాలి, నీకు అనుగ్రహించాలి అనుకున్న ఆశీర్వాదాలు మరలా తిరిగి నువ్వు పొందడానికి ఎంత ప్రయాసపడితే వస్తుంది? కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తీర్పు దినమందు మనము పోగొట్టుకునేటువంటి వాటిని గురించినటువంటి ఒక స్పృహ మనకుంటే మనము వర్తమానములో సాకులు చెప్పడానికి ఏమాత్రము కూడా ప్రయత్నము చెయ్యమండి. కొంతమంది తమ వయస్సును చాకు సాకుగా చూపిస్తూ ఉంటారు, తమ పరిస్థితులను వారు సాకుగా చూపిస్తూ ఉంటారు. ప్రియులరా, వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను. అది యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము. ఈ అధ్యాయములో పదవచనం చదువుతున్నాను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిచిన ఈ నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. ప్రియులారా, కాలేబు చెప్తున్నాడు యెహోషువతో, ఐగుప్తు దేశములో నుండి కనానుకు వచ్చి కనానులో ఇప్పటి వరకు కూడా నలభై ఐదు సంవత్సరాలు దేవుడు నన్ను కాపాడారు. ఇప్పటికి నా వయసు ఎనభై ఐదు సంవత్సరాలు, అంటే చాలా పెద్ద వయసు.
అయినప్పటికీ కూడా పన్నెండవ వచనం చూడండి. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము. ప్రియులారా, ఎప్పుడో దేవుడు చెప్పారు ఏమనంటే, కొండ ప్రదేశాన్ని నేను కాలేబుకిస్తున్నాను అని చెప్పి. మరి ప్రభువు చెప్పినప్పుడు కాలేబు మంచి వయసులో ఉన్నాడు, చక్కగా ఉన్నాడు. ఇప్పుడు వయసు ఎనభై ఐదు సంవత్సరాలు, పెద్దవాడైపోయాడు. కఠినమైనటువంటి స్థలం అది, కొండ ప్రాంతం అది, అమాలేకీయులు ఉన్నటువంటి ప్రాంతం అది. మరి అలాంటి ప్రాంతాన్ని ప్రియులరా, అనాకీయులు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎవరైనా కోరుకుంటారా? ఏమని చెప్పాలి? నేను పెద్దోడినైపోయాను, పోరాటాలు లేని ప్రాంతము, కఠినంగా లేని ప్రాంతాన్ని నాకు ఇప్పించు అని యెహోషువతో అడగాలి. కానీ తన వయస్సును సాకుగా చూపించట్లేదు ఇక్కడ కాలేబు. అక్కడున్న పరిస్థితులను సాకుగా చూపించట్లేదు. అనాకీయులు చాలా మూర్ఖులు వాళ్ళు అని సాకుగా చెప్పడం లేదు. కొండ ప్రాంతము చాలా కష్టమైనది అని సాకుగా చెప్పడం లేదు. నా వయసు ఎనభై ఐదు సంవత్సరాలు సాకు చెప్పడం లేదు. దేవుడు చెప్పినది ఏదైతే ఉందో అదే నా కొరకు చెయ్యండి అని అంటున్నాడు కాలేబు. స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుని బిడ్డలు దేవుని మాటకు ఏ సమయంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఎలాంటి ఆ పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినా కూడా ఆ మాటను మీరి వారు తప్పించుకోవడానికో లేక వారు దాన్ని దాని నుండి వేరైపోవడానికో ప్రయత్నం చేయరు. కనుక ఉదయకాలం ఆలోచన చేసుకుందాం. సాకులు చెప్పి దేవుని కృపను పోగొట్టుకోవద్దు. మనలో ఉన్న లోపాలను తప్ప కప్పిపుచ్చుకోవడానికి వాటిని ఆధారంగా చేసుకోవద్దు. యథార్థంగా దేవుని మాటకు లోబడి ఉందాం. సరైన రీతిలో దేవుని కృపను పొందుకుందాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా ప్రభువ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలం మీ వాక్యము ద్వారా ప్రభువ మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రాలు. అవును ప్రభువ, మేము చాలా పర్యాయములు తప్పించుకోవడానికి చాలా కారణాలను మీ యొద్ద ఉంచుతూ ఉన్నాము. అయితే మేము చెప్పే ఏ కారణం కూడా సరైంది కాదు ప్రభువ. ఎందుకంటే మిగిలిన విషయాల్లో మేము బాగానే ఉంటున్నాము, కానీ మీ యొద్దకు వచ్చే సమయంలో మేము చాలా ఎక్స్క్యూజెస్ అడుగుతున్నాం మా ప్రభువ, క్షమించమని వేడుకుంటున్నాము. వాక్యం విన్నటువంటి మేమందరము కూడా అవిధేయులముగా కాకుండా విధేయత నేర్చుకునే భాగ్యం మాకు దయచేయండి. మీ మాటలు విన్న వారందరి జీవితాల్లో మీ ఆశీర్వాదము, మీ నడిపింపును చేకూర్చండి. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి నాయన. తండ్రి, దైవజనులను వారి కుటుంబాలను దీవించండి తండ్రి. మీ పరిచర్యలు బలంగా వాడుకుని మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.